వందల కోట్ల రూపాయలు karimnagar లో మొత్తం బీఆర్ఎస్ దోచిపెట్టి మొత్తం వాళ్ళే కాదు వీళ్ళు. మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పరు వీళ్ళు. మళ్ళీ ఇంకా పైసలు వాళ్ళకి ఇస్తారు. నేను ఇంతకుముందు చెప్పిన వాళ్ళు ప్రజలు అంటే అనగా బాధనే కాదు, మంచి మంచిగా సేవ అయ్యేది. ఇలా వినాయక చవితి వచ్చింది, మీరు ఏం చేస్తారు? మంచిగా వాళ్ళని పిలిచి కలెక్టర్ గారికి పోయి గ్రావెల్ పోయించాలి. రైతుకి వాళ్ళు రెచ్చిపోతున్నారు పైసలు, వాళ్ళ జేబులోకి కొడుతున్నారు పైసలు. ఈ మహేశ్వరు ప్రసాద్ జేబులోకి కొట్టుడే, పరిచయం కాడికి కంపల్సరీ చేయాల్సిందే. ఇప్పుడు అప్పుడు ఆ సీఆర్ మా ఎస్పీ గారు ఉన్నారు, వాళ్ళకి మీరు పోలీస్ బందోబస్తు వాళ్ళు భోజనం కూడా ఉండదు వాళ్ళకి, వాళ్ళ జేబులోకి నొట్టుడే. మంచిగా గ్రానైట్ మంచిగా చేసుకోవచ్చు సార్. అప్పుడు ఏరియాల పేరు వస్తుంది. వాళ్ళు చేస్తారు. వీళ్ళు కొంతమంది జిల్లా కొంతమంది ఉంటారు. వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు. వ్యాపారం కోసం రాజకీయాలు పడుకుంటారు, ఆ వచ్చిన పైసలతోనే రాజకీయాలు చేస్తారు. ప్లస్ మాలాంటి వాళ్ళందరినీ ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు బయటకు పోయి వేల కోట్లు ఇస్తామని చెప్తారు బయట. ఆ ఎవరైనా తప్పు వాడితే వీళ్ళు ఖండించారు దాన్ని. వీళ్ళు వీళ్ళు కట్టేది మూడు వందల కోట్లు, కానీ బయట వెయ్యి కోట్లు రెండు కోట్లు ఇస్తారు. వీళ్ళు నేను గెలిచినాక సార్ ఒక్క బోకే కూడా తీసుకొచ్చి చేయలేదు సార్ నాకు. నేను ఎంపీ గెలిచినాక ఒక్క బోకే, ఒక్క కిలో, ఎందుకంటే నాతో నుంచి ఫోటో దిగి నాతో బోకే ఇస్తే వీళ్ళు అక్కడ ఉంటుంది బిజినెస్ పడిపోతుంది. ఒక్కొక్క లైసెన్స్ కు పాపం బయట లైసెన్స్ దాన్ని ఏం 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 విషయం
కటింగ్ కటింగ్ మిషన్
పది పది లక్షలు దొబ్బిస్తారు వీళ్ళు. ఆ షాప్ పెట్టాలంటే పది లక్షల రూపాయలు. ఆ సభ్యత పైసలు ఎడికిపోయినాయి
దాదాపు మూడు వందల యాభై మిషన్ ఉంటాయి అన్న.
ఆ మిషన్ ఆ సభ్యత పైసలు కాదు కాదు.
అదే మదన.
ఇప్పుడు ఆ సభ్యత పైసలు ఎవరికి ఉపయోగపడ, సమాజానికి ఉపయోగపడాలి కదా. మరి ఏమైనాయి పైసలు అవి? మదన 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 మావాడు.
మదన్న అయిపోయినాక యాభై లక్షలు కూడా తీసుకున్నారు నా ఫ్యాక్టరీలో చెప్తారు నాకు.
ఇది ఇది మంచి ఆలోచన సార్.
యాభై లక్షలు కూడా తీసుకున్నారట ఇల్లీగల్ గా
కుల్లా, ఇది కుల్లా అంటే తన ముందు గొప్ప అని చెప్తలేను నేను.
అన్అఫీషియల్.
గొప్ప ఇది అంటే మంచి లోపల ఏముండదు. అప్పుడు ఫోన్ చేసి మాకు ధైర్యం చెప్తుండే.
ఆయన నాన్ local పర్మిషన్ ఇవ్వలే మదన్న.
ఒక్కొక్క దగ్గర పది లక్షల రూపాయలు లైసెన్స్ తీసుకున్నారే, తీసుకొని కోట్ల రూపాయలు ఒకసారి ఎట్లా దాన్ని లెక్క చేస్తారు సార్. లెక్క సార్ మీరు మీరు నేను కూర్చోవాలి సార్, ఒకసారి ఒకసారి లెక్కలు తీద్దాం సార్ ఇవి.